శుక్రవారం రిలీజ్ అయిన సినిమాలో భారతీయుడు 2 ఒకటి. ఇందులో యువతీ యువకులు జరిగే అన్యాయాలు లాంటివి వీడియో తీసి సోషల్ మీడియా ద్వారా వాళ్ళ నిరసనను వ్యక్తపరుస్తుంటారు. అవినీతిపై పోరాడుతూ సమయంలోనే భారతీయుడు అనగా సేనాపతి అనే క్యారెక్టర్ని మళ్ళీ బ్యాక్ రమ్మని పిలుస్తారు. కమ్ బ్యాక్ ఇండియన్ అనే స్లోగన్తో వీళ్ళు అందరూ హ్యాష్ ట్యాగ్తో సోషల్ మీడియా ద్వారా జనాలకందరికీ పంపిస్తారు. మరి సేనాపతి ఎక్కడున్నాడు, ఏం చేస్తున్నాడు, సేనాపతి భారతదేశానికి వచ్చాడా, వచ్చిన తర్వాత భారతదేశంలో పరిస్థితులు ఎలా చేంజ్ అయ్యాయి అనేది ఈ కథాంశం. ఇందులో భారతీయుడు 1 కొన్ని సీన్స్ ఇందులో కనిపిస్తాయి. ఈ భారతీయుడు సినిమాలో మర్మకళను సినిమా మొత్తం మర్మకళతో నడిపిస్తాడు. సేనాపతి ఒక స్లోగన్ పంపిస్తాడు. అదేమిటంటే, అవినీతి అనేది సమాజంలో పోదు, మన ఇంటి నుంచి మనం సరి చేసుకుంటే సమాజాన్ని మెరుగుపరచచ్చు అనేది చెప్తాడు. సేనాపతి ఇచ్చిన స్లోగన్ ద్వారా ఎంతమంది మారారు, ఎంతమంది వాళ్ళ ఇంటి నుంచి ప్రయత్నం చేశారు, దానివల్ల జరిగిన పరిణామాలు ఏంటి అనేది దాని ద్వారా సేనాపతి ఇండియన్గా కాకుండా యాంటీ ఇండియన్గా ఎలా అయ్యాడో ఈ సినిమా కథాంశం. ఇందులో భారతీయుడు అనే క్యారెక్టర్ను హైలైట్ చేయడానికి సిద్ధార్థ్ని తీసుకున్నారు. ఇందులో సినిమాలో ఆద్యంతం ఫైట్స్ మర్మకళతో బాగున్నాయి. ఈ సినిమాలో ఆర్టిస్టులు అందరూ బాగా పనిచేశారు. సినిమాలో సాంగ్స్ కానీ ఫైట్స్ కానీ చాలా బాగా ఉన్నాయి. భారతీయుడు పార్ట్ 2 లాస్ట్ భాగంలో సినిమా భారతీయుడు 3 ట్రైలర్ చూపిస్తారు. ఈ భారతీయుడులో శంకర్ గారు ప్రొడక్షన్ వాల్యూస్ ఏమాత్రం తగ్గకుండా చూస్తున్నారు. అసంపూర్ణమైన కథతో భారతీయుడు 2 ముగిస్తుంది. ఎందుకంటే భారతీయుడు 3లో అసలు కథ అందులోనే ఉంటుంది, సేనాపతి అనే క్యారెక్టర్. ఈ సినిమా బాగలేదు, చండాలంగా ఉంది, లాగుంది, పాత దానిలోకి లేదు అని చాలామంది అంటున్నారు. మొదట సినిమాను చూడాలి, చూసిన తర్వాత అర్థం కాకపోతే మళ్ళీ చూడాలి.
అంతేకాని సగం సగం సినిమా చూసి బయటికి వచ్చి పిచ్చి పిచ్చి రివ్యూలు ఇవ్వొద్దని పనికి మాలిన వాళ్ళందరికీ చెబుతున్నా. సినిమా అర్థం చేసుకోవాలి ఫస్ట్.